ఈ సమయమందు మన పాఠ్యభాగము ఫిలిష్తీయుల గురించి. ఫిలిష్తీయుడైన గొల్యాతును దావీదు ఎలా జయించగలిగాడు? మనమును ఫిలిష్తీయుల లాంటి స్వభావం మనలో ఉన్నట్లయితే దానిని జయించే వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము చేత హెచ్చరిక చేయబడుతున్నాం. దావీదు ఒక్క రాయితోనే గొల్యాతీయుడైన ఆ ఫిలిష్తీయుని చంపివేశాడు. అలాగే మనమును అటువంటి విజయాన్ని పొందాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి మన జీవితంలో ఉన్నటువంటి ఫిలిష్తీయుడు ఎవరు? మన జీవితంలో ఉన్నటువంటి గొల్యాతీయుడు ఎవరు అని మనకు మనం ప్రశ్నించుకున్నట్లయితే ఫిలిష్తీయుల యొక్క స్వభావం గురించి కొన్ని విషయాలను చూద్దాం. అలాంటి స్వభావము ఒకవేళ మనలో ఉన్నట్లయితే తప్పకుండా అటువంటి స్వభావానికి విరుద్ధంగా మనం పోరాడి దానిపైన విజయం పొందిన వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము చేత హెచ్చరిక చేయబడుతున్నాం. ఆదికాండము ఇరవై నాలుగు ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు వచనంలో మనం గమనించినట్లయితే ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి నూరంతల ఫలాన్ని తాను పొందినప్పుడు ఈ ఫిలిష్తీయులు అసూయపడి ఇస్సాకును ఆ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. వెళ్ళగొట్టారు కూడా. ఫిలిష్తీయుల స్వభావం ఎలా ఉంటుందో క్షుణ్ణంగా మొదటిగా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. మొదటిగా ఫిలిష్తీయులు అసూయపరులు, రెండవది ఓర్వలేని వాళ్ళు, మూడవది కనికరము లేనివారు, నాలుగవది దోచుకునేవారు, ఐదవది ఇతరులను తిరస్కరించేవారు, చులకన చేసి మాట్లాడేవారు, ఆరవది నీవెట్లా చేస్తే నేను కూడా అట్లాగే చేస్తా అనే ఈ ప్రతీకారమైన మనస్సు కలిగిన వారు, ఏడవది ఇస్రాయేలీలు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు, క్షమించండి, ఇస్రాయేలీలు దహనబలులు అర్పిస్తున్న క్రమంలో యుద్ధము చేయడానికి కొరకై ఈ ఫిలిష్తీయులు వచ్చారు. అంటే డిస్టర్బ్ చేసేవారు అనమాట. సో ఈ ఏడు రకాల స్వభావాలు ఫిలిష్తీయులలో ఉన్నాయి. మీకు రెఫరెన్స్లతో సహా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిగా ఫిలిష్తీయులు అసూయపరులు. ఇస్సాకు విషయంలో ఇది మనం చూడవచ్చు. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో వారు అసూయపడ్డారు. ఇతరుల యొక్క అభివృద్ధిని చూసి నీవు కూడా ఓర్వలేకుండా ఉన్నావా? ఎవరో ఎక్కడి నుంచో వచ్చి చక్కటి జ్ఞానంతో ఉద్యోగం చేసుకుంటూ వారి యొక్క పని ఏదో వారు చేసుకుంటూ వారు వృద్ధి పొందుతూ ఉంటే నీవు అసూయపడుతున్నావా? ఫిలిష్తీని స్వభావం నీలో కూడా ఉన్నట్లే. రెండవది ఓర్వలేని స్వభావం. అక్కడనే మరొక పదహైదవ వచనంలో రాయబడి ఉంది. వారు బావులను ఏం చేశారంటే పూడ్చివేశారు.
ఈ బావులే కదా ఇస్సాకు యొక్క పంట చక్కగా పండటానికి ఇందులో ఉన్న నీరే కదా కారణం అని చెప్పి ఆ నీరు లేకుండా చేసేశారు. అంటే ఓర్వలేని స్వభావం కలిగిన వారుగా ఫిలిస్తీన్లు ఉన్నారు. నీవు కూడా ఇతరులు ఎదుగుతూ ఉంటే వారి యొక్క వేరు లేకుండా చేయాలని, వారి యొక్క ఉనికి లేకుండా చేయాలని, వారి యొక్క ఆ ఫేమ్ నేమ్ అనేది లేకుండా చేయాలని రకరకాల ప్రయత్నాలు ఒకవేళ నువ్వు చేస్తున్నట్లయితే అది నీ యొక్క జీవితంలో ఎంతో కీడును నష్టాన్ని తీసుకుని వచ్చేది ఉంది. అంతేకాకుండా నీవు కూడా పతనావస్థకు చేరుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఓర్వలేనితనాన్ని నీవు కూడా తీసేసుకో. తర్వాత మూడవది, వారు కనికరము లేని వారుగా కనబడుతున్నారు. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదహైదవ అధ్యాయం ఆరో వచనంలో అక్కడ సంసోనుకు ప్రదానము చేయబడిన భార్య, అతని యొక్క తండ్రి, ఆమె యొక్క తండ్రి ఇరువురిని ఫిలిస్తీన్లు అగ్నిచేత కాల్చివేశారు. సంసోను మూడు వందల నక్కలను తీసుకుని వచ్చి ఫిలిస్తీన్ల యొక్క పంట పొలాలను కాల్చివేసినప్పుడు ఇది ఎవరు చేశారని తెలుసుకొని సంసోనుకు ప్రదానం చేయబడిన ఆమెను, ఆమె తండ్రిని వారు అగ్నిచేత కాల్చివేసినట్లు అక్కడ రాయబడి ఉంది. అంటే వీరు కనికరము లేని స్వభావం కలిగిన వారుగా ఉన్నారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చిన్న లేదు పెద్ద లేదు, తర్వాత యవనస్తులు అని తేడా ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ నరికి వేస్తూ ఉన్నారు. ఎలా పడితే అలా విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తర్వాత అగ్నితో కాల్చడానికి కూడా వెనకాడట్లేదు. అది అమ్మాయిలను కావచ్చు, అబ్బాయిలను కావచ్చు, రకరకాలుగా ఆ స్వభావం అనేది, ఫిలిష్తీయుల స్వభావం అనేది వారిలో కనబడుతుంది. ఇది మితిమీరిన పైశాచికత్వం అంటారు కదా, మితిమీరు ఈ ఫిలిస్తీయులు మనం గమనించినట్లయితే ఈ ఫిలిస్తీయులు అలాంటి స్వభావం కలిగిన వారుగా ఉన్నారు. ప్రియులారా, చాలా చక్కగా మనం గమనించాలి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు లేరంటారా? ఎంతోమందిని పెట్రోల్ పోసి తగలబెట్టడం లేదు, ఎంతోమందిని ఆస్తుల కోసమని తగాదాలు పడి వారిని అగ్నిచేత కాల్చడం లేదు, ఇంకా రకరకాలుగా రకరకాల మార్గాల్లో చంపివేస్తూ ఉన్నారు. దేహము దేవుని ఆలయం, ఎవడైనా దాన్ని పాడు చేస్తే దేవుడు వాణ్ణి కూడా పాడు చేస్తాడని వ్రాయబడింది. కాబట్టి దేవునికి ఆలయమైన దేహాన్ని నీవు పాడు చేసుకోవద్దు. ఇతరుల యొక్క దేహాన్ని, ఇతరుల యొక్క ఆలయాన్ని, దేవుని ఆలయంగా పిలువబడుతున్న దేహాన్ని వారి మీద నీకు హక్కు లేదని చెప్పబడుతుంది. ప్రియులారా, అలాంటి స్వభావం, కనికరం లేని స్వభావం మనలో కూడా ఉండకూడదు. తర్వాత మనం గమనించినట్లయితే ఈ ఫిలిస్తీయులు ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, తొమ్మిది పది ఆ వచనంలో మనం గమనించినట్లయితే వీరు దోపిడీ చేసేవారుగా ఉన్నారు. దోపిడీ చేసేవారుగా ఉన్నారు. అంటే ఏమి దోపిడీ చేస్తున్నారు? ఏమి దోపిడీ చేస్తున్నారంటే వారి యొక్క ఆస్తులను, వారి యొక్క ఆస్తులను ఏం చేస్తున్నారంటే దోపిడీ చేస్తున్నారు. అంటే వీరు సుఖంగా బ్రతకడం కోసం ఇతరుల యొక్క ఆస్తిని వీళ్ళు దోచుకోవడం, ఇతరుల యొక్క కష్టార్జితాన్ని వీరు దోచుకోవడం. బహుశా ఇలాంటి స్వభావం నీలో కూడా ఉన్నట్లయితే తీసివేసుకో. తర్వాత ఈ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అక్కడ వారు ఇశ్రాయేలీలు ఇల్లు కట్టుకున్నట్లయితే ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ ఫిలిస్తీన్లు వెళ్ళి వాటిని ఆక్రమించుకున్నారు. గమనిస్తున్నారా? ఇశ్రాయేలీలు ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ ఫిలిస్తీన్లు వెళ్ళి ఆక్రమించుకున్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి! వీళ్ళు కట్టుకోవచ్చు కదా ఇండ్లు, వీళ్ళు కష్టపడి సంపాదించుకోవచ్చు కదా. ఆహా, అలా చేయరు. వాళ్ళు కట్టుకున్న ఇండ్లలో వీళ్ళు పోయి కాపురం ఉన్నారు ఫిలిస్తీన్లు. అంటే ఒకరి కష్టార్జితంలో నీవు సుఖం అనుభవించకుండా నీ వరకు నీవు క్రీస్తునందు ప్రయాసపడు, దానికి ప్రతిన దానికి ప్రతిగా గొప్ప బహుమానము కలుగుతుంది. దానికి ప్రతిగా గొప్ప బహుమానము ప్రభు దగ్గర నీకు దొరుకుతుంది. కాబట్టి ఇతరులు విలాసవంతంగా వారి యొక్క కష్టపడి వారు సంపాదించుకున్న దాంతో వారు సుఖపడుతూ ఉంటే నీవు వెళ్ళి దాన్ని ఆక్రమించుకొని నీవు సుఖంగా ఉండాలని అక్కడ కోరుకోవద్దు. కాబట్టి జాగ్రత్త. తర్వాత మనం గమనించినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనంలో వారు ఈ ఫిలిష్తీయుల యొక్క స్వభావం అక్కడ రాయబడింది. ఇశ్రాయేలీయులను వాళ్ళు ఏం చేశారంటే తిరస్కరించారు, చులకన చేసి మాట్లాడారు. ఈ ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీయులను చులకన చేసి మాట్లాడారు. ఈ రోజుల్లో కూడా ఎంత అనుభవస్తులనైనా కూడా యవనస్తులు చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఎంత పెద్దవారైనా పిల్లవాళ్ళను, చిన్న పిల్లవారిని, లేకుంటే మందిరంలో చాలా చక్కగా పనిచేస్తున్న వారిని చాలా నీచాతి నీచంగా, చాలా చులకనగా తిరస్కరించి మాట్లాడతారు. వారికి ఉన్న అందాన్ని బట్టో, లేకుంటే వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టో, లేకుంటే అతనికి ఉన్న బలహీనతను బట్టో చూచి తిరస్కరించేవారుగా ఉంటారు. చూడండి, నీకున్న బలహీనతను బట్టి దేవుడు నిన్ను తృణీకరించాల, దేవుడు నిన్ను చేర్చుకున్నాడు. నీలో ఏ మంచితనం ఉందని దేవుడు చేర్చుకోవాలి? నీలో ఏ టాలెంట్ ఉందని దేవుడు చేర్చుకోవాలి? ఏం లేదు. మనం నిరుత్తరులమై ఉన్నాము, నిరుత్తరులమై ఉన్నాము. మనము ఏమాత్రము కూడా ప్రయోజనకరమైన స్థితి లేని వారముగా ఉపయోగపడిన స్థితి మనది. అలాంటి మనలను ప్రభువు చేర్చుకున్నాడు కదా. అలాంటి మన ఎడల ప్రభు తన యొక్క ప్రేమను చూపాడు కదా. మరి నా యొద్దకు వచ్చువానని నేను ఎంత మాత్రం బయటికి త్రోసివేయను అన్నాడు. కానీ ఫిలిస్తీన్లు చులకన చేసి మాట్లాడడం, తృణీకరించి చూడడం ఇలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. ఒక సేవకుడు విశ్వాసిని తృణీకరిస్తాడు, ఒక విశ్వాసి సేవకుని తృణీకరిస్తాడు. సమాజంలో ఉద్యోగస్తుల మధ్యలో కూడా ఇలాంటి సహజంగానే జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి స్వభావము క్రైస్తవులముగా, దేవుని బిడ్డలముగా పిలువబడుతున్న మనలో ఉండకూడదు.
చిన్నవాడైనా కావచ్చు, పెద్దవాడైనా కావచ్చు, సేవకుడైనా కావచ్చు, ఒకవేళ విశ్వాసి అతని యొక్క బలహీనతను బట్టి అతను పడిపోయి ఉండొచ్చు. నీ శత్రువు పడి ఉన్నప్పుడు నీవు చూసి సంతోషింపవద్దు అంటాడు ప్రభువు. కాబట్టి ఇతరులను మనం చులకన చేసి ఏనాడు కూడా మాట్లాడకూడదు. తర్వాత మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనంలో మనం చాలా చక్కగా గమనించవచ్చు. ఇశ్రాయేలీలు దహన బలులు అర్పిస్తున్న తరుణంలో ఈ ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి, ఎవరితో? ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికని వచ్చారు. ఇది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, నీవు ఆరాధన చేస్తున్నప్పుడు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు, ఇదంతా కూడా దేవుని యొక్క పరిచర్యలో భాగంగా నీ వంతుగా నీవు ఏదో చేస్తూ ఉన్నప్పుడు శత్రువు తప్పకుండా వచ్చి నీతో యుద్ధం చేయాలని ప్రయత్నం చేస్తాడు. నీ మనస్సు అనే యుద్ధ కథన రంగంలో వ్యతిరేకమైన ఆలోచనలు పుట్టించి దేవుని సన్నిధిలో నుండి వెలుపలికి వెళ్ళిపోయేటట్లుగా చేస్తాడు. చాలా జాగ్రత్తగా నీ మనస్సును కాపాడుకో. శత్రువు ఎప్పుడొచ్చి ఏ విధంగా నీ ఆలోచనల మీద, నీ యొక్క ఆ మనస్సు మీద దెబ్బ కొడతాడో తెలియదు. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫిలిస్తీన్ల యొక్క స్వభావం ఏంటంటే, వాళ్ళు దేవునికి ఇష్టపూర్వకంగా దహన బలులు అర్పిస్తూ ఉంటే ఫిలిస్తీన్లు వచ్చి అడ్డగిస్తూ ఉన్నారు. తర్వాత డిస్టర్బెన్స్ చేసే మనస్సు అన్నమాట ఇది. కాబట్టి ఎవరైతే డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారో సంఘాల్లో కానీ, లేకుంటే వ్యక్తిగతంగా మనం ఏదో ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా లేదంటే వాళ్ళు వాళ్ళంతా కూడా ఎలాంటి స్వభావం కలిగిన వారంటే ఫిలిస్తీన్ల స్వభావం కలిగిన డిస్టర్బెన్స్ చేసే వాళ్ళంతా కూడా సరైన జ్ఞానము లేకుండా అలాంటి టైంలో యుద్ధం చేయడానికి అవసరమా? అలాంటి సమయంలో వారితో ఆ ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి సరైన సమయమా? కాదు కదా. కానీ వాళ్ళు వచ్చారంటే అర్థం ఏంటి? కాబట్టి మన యొక్క జీవితంలో ఇది స్వభావం తీసివేసుకుందాం. చివరిగా ఈ న్యాయాధిపతుల గ్రంథం పదహైదో అధ్యాయం పదో వచనంలో మాకు చేసినట్లే మేము కూడా అతనికి చేసేదము అని ఫిలిస్తీన్లు అంటారు. అంటే ప్రతీకారము తీర్చుకునే మనస్సు. మా పంట పొలంలో కాల్చాడు కదా, మేము కూడా అతన్ని పడగొడతాం, చెడగొడతాం, లేకుంటే చంపివేస్తాం, లేకుంటే ఎట్లా చేస్తాడో అగ్ని చేత కాల్చివేస్తాడు మేము కూడా అతన్ని కాల్చివేస్తాం అన్నట్లుగా. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు అని ప్రభు అన్నాడు. ప్రియులారా, కీడుకు ప్రతి కీడు ఎవరికి మనం చేయకుండా దేవుని యొక్క ప్రేమ మన హృదయాల్లో కలిగి ఉండి ప్రతీకారం చేసే మనస్సు మనం లేకుండా జీవించాలి. ప్రభు మనల్ని క్షమించిన ప్రకారమే ఇతరులను కూడా క్షమించాలి. తర్వాత తీర్పు తీర్చువాడు ప్రభువు. కాబట్టి ప్రభువునకు మనం అప్పగించాలి. కానీ ఫిలిస్తీన్లు ఎలా ఉన్నారంటే, అతడు మాకు చేసినట్లే మేం చేస్తాం. ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా మాకు చేస్తాడు కదా మేం చేస్తాం.
మాకు ఈ విధంగా నష్టం చేశాడు కదా, మేము అతనికి నష్టం చేస్తాం, అది ఏ రూపైనా కావచ్చు. మమ్మల్ని ఈ విధంగా పడగొట్టాడు కదా, మేము అతన్ని పడగొడతాం. మమ్మల్ని ఈ విధంగా చేస్తాం, అతడు మమ్మల్ని నాశనం చేస్తాడు కదా, మేము కూడా అతన్ని నాశనం చేస్తాం అని ఈ విధంగా మాట్లాడేవారుగా ఉంటారు. ప్రియులారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇలాంటి విషయాలన్నీ కూడా వ్రాయబడ్డాయి. ఈ విషయాలన్నింటినీ క్షుణ్ణంగా మనం గమనించినట్లయితే, ఫిలిష్తీయులు అలాంటి స్వభావం మనలో ఉన్నట్లయితే తప్పకుండా మనం దేవుని ఎదుట నిలబడినప్పుడు దోషులమే. క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడినప్పటికీ ఇలాంటి స్వభావాలు మనలో ఉన్నట్లయితే తీసివేసుకుందాం. ఎంత పరలోకం చేరడానికి ఇవి మనకు ఆటంకకరంగా ఉంటాయి.